My dear students, ఈరోజు మనం సింపుల్ మ్యాథ్స్లో భాగంగా కూడికలను స్కూల్లో చేసేలాగా కాకుండా చాలా సింపుల్గా ఎలా చేయాలో ఇవాళ చూద్దాం. జనరల్గా మనం స్కూల్లో 1 + 1 2, అలా 2 + 1 3, 3 + 1 4, ఇలా 1 + 1 2, 2 + 1 3, 3 + 1 4 ఇలా చేసుకుంటూ సింపుల్గా వెళ్ళిపోతాం. మరి అలా కాకుండా 4 + 5 + 6 + 8 + 4 + 9 + 7, మరి ఇంత పెద్ద ప్రాబ్లంని ఎలా చేయాలి? ఎలా అంటే మన స్కూల్లో చేసినట్లుగా 7 + 9, 7 + 9 అనగానే పిల్లవానికి ఎలా ఉంటుంది? ఒకేసారి ఆలోచనకి వెళ్ళిపోతూ ఉంటాడు. 7 + 9 16, 16 + 4 అంటే కొంచెం పెద్దగా వస్తూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా పిల్లలకి ఫస్ట్గా నేర్పించాల్సింది ఏంటంటే 1 + 1 2, అది 1 + 2 3, 1 + 3 4, 1 + 4 5, ఇలా 1 + 1, 1 + 2, 1 + 3, 1 + 9 వరకు నేర్పించాలి. అదేవిధంగా 2 + 1, 2 + 2, 2 + 3, 2 + 4, ఇలా 2 + 9 వరకు, ఇలా 3 + 1, 3 + 2, 3 + 3, ఇలా అలా లాస్ట్గా 9 + 1, 9 + 2, 9 + 3, లాస్ట్గా ఎంత వస్తుందంటే 9 + 9. అతిపెద్ద సంఖ్య ఏదంటే 9 + 9 అంటే 18 వరకు వస్తుంది. ఇవి ముందు పిల్లవానికి పర్ఫెక్ట్గా వచ్చే విధంగా నేర్పిస్తే దీన్ని ఇంకా సింపుల్గా ఎలా చేయాలో మనం ఈజీగా చూడొచ్చు. సో ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు 9 + 7 ఎంత వస్తుంది? 9 + 7 16. సో దీనికంటే ముందు ఇంకొక చిన్న విషయం మీకు చెప్తే క్లియర్గా అనిపిస్తుంది. సపోజ్ 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18. అతిపెద్ద నెంబర్ ఏంది ఇక్కడ? 18. ఎందుకు 9 + 9 అంటే 18 వచ్చింది, ఎందుకంటే పెద్ద నెంబర్ రావన్నమాట. సో ఇక్కడ 10ని నేను ఏ విధంగా రాస్తున్నానంటే డాట్ 0 కానీ లేదా డాష్ 0 అని రాస్తున్నా. దీన్ని -1 అని, 12ని -2 అని, 13ని -3 అని, 14ని -4 అని, 15ని -5 అని, 16ని -6 అని, 17ని -7 అని, 18ని -8 అని రాస్తున్నా. సో ఇలా రాయటం వల్ల ప్రాబ్లం ఏమీ లేదు కదా. సో ఇప్పుడు ఈ లెక్కన ఎలా చేయాలో జాగ్రత్తగా చూడండి. 9 + 7 + 9 ఎంత వస్తుంది? జనరల్గా మనం 16 అంటాం. 16 ఏమని రాసాం ఇక్కడ? డాష్ 6 అని రాసాం. ఇక్కడ 6 ఉంది. ఈ 6 + 4 ఎంత అవుతుంది? 10. 10 ఏమని రాయొచ్చు అని చెప్పాను? డాష్ 0 అని రాయొచ్చు అని చెప్పాను. అదేవిధంగా 0 + 8 ఎంత అవుతుంది? 8. ఓకే, 8ని ఎలా రాసే అక్కర్లేదు. 8. 8 + 6 ఎంత అవుతుంది? 14, అంటే డాష్ 4. మరి 4 + 5 ఎంత అవుతుంది? 9. 9ని రాసే అవసరం లేదు. నెక్స్ట్ 4 + 5 9 అయింది కదా. 9 + 4 ఎంత అవుతుందంటే 13 అవుతుంది. ఏమవుతుంది? 13. లాస్ట్గా వచ్చిన ఈ నెంబర్ని మాత్రం పర్ఫెక్ట్గా గుర్తుంచుకోండి జాగ్రత్తగా. ఇక్కడ ఎంత వచ్చింది? లాస్ట్ నెంబరు కూడా 3 వచ్చింది. ఆ 3ని ఇక్కడ వేయండి. తర్వాత ఎన్నిసార్లు మనకు డాష్ వచ్చింది? 1 2 3 4. ఎన్ని టైమ్స్ వచ్చింది? 4. 43. ఇది మనకు కావాల్సిన ఆన్సర్. ఒకసారి మీరు క్రాస్ వెరిఫై చేసినా సరే అదే వస్తుంది. ఒకసారి చూద్దాం. మనం జనరల్గా ఎప్పుడు రెగ్యులర్గా చేసే మెథడ్లో చూద్దాం. 7 + 9 ఎంత వస్తుంది? 16. 16 + 4 20. 20 అని 8 28. 28 అను 6 34. 34 + 5 39. 43 అంతే వచ్చింది కదా. సో ఇది సింగిల్ డిజిట్ని ఈ విధంగా చాలా సింపుల్గా నీకు ఎంత పెద్ద లెక్క ఇచ్చినా సరే క్లియర్గా చేయగలుగుతావు అనమాట. మీరు చాలా ఈజీగా చేయాలంటే ఇటువంటి వాటిని ఒక 10 వరకు ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా సులభంగా ఈ అడిషన్ని మీరు చేయగలుగుతారు. Thank you.